Hi hello welcome to Jhanvi's Media. So ఎంతోమంది ఆతృతగా ఎదురు చూస్తున్న most wanted movie Devara. Nandamuri ఫ్యాన్స్తో పాటు నాలాంటి ఫ్యాన్స్ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ప్రతి చిన్న మూవీ నుంచి పెద్ద మూవీ వరకు గెస్ట్గా ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళేదే జూనియర్ ఎన్టీఆర్ గారు. మరి ఆయన సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఎవరు వస్తున్నారని టాక్ వస్తుందో తెలుసా? మన తగ్గేదలే పుష్పరాజ్, అదే మన అల్లు అర్జున్ అండి. నిజంగా ఆయన వస్తున్నారంటారా? నాకు కూడా అదే డౌట్ ఉంది, ఇప్పుడు క్లారిటీ తెచ్చుకుందాం. చెప్పండి, ఏమంటారు? నిజంగానే అల్లు అర్జున్ గారు వస్తున్నారంటారా దేవరాకి?
అసలు first of all two thousand twenty four అంటే సెకండ్ హాఫ్లో రిలీజ్ అయ్యే సినిమాల్లో one of the biggest and ambitious project for director and hero and production house అందరికీ కూడా.
అవును అవును.
కళ్యాణ్ రామ్ గారు చాలా సందర్భాల్లో చాలా ఇంటర్వ్యూలు కూడా చెప్పారు, ఇది గేమ్ ఆఫ్ థ్రోన్స్, మీ హాలీవుడ్కి గ్రే గేమ్ ఆఫ్ థ్రోన్స్ అట్లాంటి సిరీస్లు ఎలాగో మాకు మా దేవర అలాంటిదని.
దేవరా కూడా అలా. అవును
సో అంతటి ఎగ్జైటింగ్ ప్రాజెక్ట్ అనమాట. అంటే ఫ్యాన్స్ ఒక వెయ్యి కోట్లు కొట్టేస్తుందా అనే రేంజ్లో మన ట్రైలర్ చూస్తుంటే కూడా అర్థమవుతుంది.
అవును అనిపిస్తుంది.
సో ఆ విఎఫ్ఎక్స్ కానివ్వండి, ఆ కలరింగ్ కానివ్వండి, లేకపోతే ఆయన టేకింగ్ కానివ్వండి, ఎన్టీఆర్ గారి స్క్రీన్ ప్రెజెన్స్ కానివ్వండి, ఇవన్నీ చూస్తుంటే ఇది ఒక సునామీ వచ్చేస్తుందా అన్న రేంజ్లో ఉంది. ఇక మీ విషయానికి వస్తే అల్లు అర్జున్ అండ్ జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళిద్దరూ టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీలో ఒక మంచి బాండింగ్ కలిగినటువంటి ఒక మంచి ఫ్రెండ్స్ అని చెప్పేసి, అంతకు మించి అని చెప్పేసి అనుకోవాలి, బావ బావ అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు, అందరికి తెలిసిందే అది.
అవును, బావా బామ్మర్ది అన్న రిలేషన్లో ఉంటారు. అవును
సో గతంలో కూడా మనం చూసుకుంటే అల్లు అర్జున్ గారి బర్త్డేకి జూనియర్ ఎన్టీఆర్ గారు సరదాగా పార్టీ లేదా పుష్ప అంటే తగ్గేదిలే అని చెప్పేసి అని అన్నారు.
అని పెట్టారు.
అంటే ఎంతటి బాండింగ్ ఉందో వాళ్ళిద్దరి మధ్య అర్థం చేసుకోవచ్చు.
అవును
జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా గతంలో భరత్ అనే ఈవెంట్కి వెళ్ళున్నారు, అంటే ఒక హెల్దీ వాతావరణం ఇండస్ట్రీలో.
అవును
సో అటువంటిది సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్న రిలీజ్ అవబోతున్నటువంటి ఈ సినిమా తాలూకు ప్రీ రిలీజ్ ఈవెంట్కి అల్లు అర్జున్ గారు వస్తున్నారా అని చెప్పేసి సోషల్ మీడియాలో అయితే మొన్నటి వరకు వార్తలు అయితే వచ్చాయి.
అవును.
సో నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్, అందరికీ ఫ్యాన్స్ అందరికీ తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఒక భారీ ఇంటర్వ్యూ ఉండబోతుంది వీళ్ళిద్దరి మధ్యన.
సో వీళ్ళిద్దరి మధ్య అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్ కాకుండా లైక్ మనం
అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది ఒక రూమరు, ఇంటర్వ్యూ అనేది ఫిక్స్ అయిపోయింది. పాన్ ఇండియా వైడ్గా అంటే ఒక సెన్సేషన్ క్రియేట్ చేయబోతుంది.
ఓకే,
ఇప్పుడు పుష్ప
లైక్ ట్రిపుల్ ఆర్కి మనం ఎలా అయితే చాలా మోస్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్.
చాలా కొలాబరేషన్స్ చూసాం కదా, ట్రిపుల్ ఆర్ సినిమా అప్పుడు చాలా కొలాబరేషన్స్ చూసాం.
అవును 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 అవునవును
జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ మరియు కీరవాణి గారు ఒక ఇంటర్వ్యూ చేశారు, అలాగే రాజమౌళి గారు సందీప్ వంగ గారితో ఇంటర్వ్యూ చేశారు.
అవును రాజమౌళి గారు.
అంటే ప్రమోషన్స్లో ఏమాత్రం తగ్గుతలేదు. సందీప్ వంగ ఎన్టీఆర్ గారి ఇంటర్వ్యూ ఎలా అయితే ఉంటుందో అంతకు మించేలాగా ఇప్పుడు ఒక అల్లు అర్జున్ ఒక ఎన్టీఆర్ కలిస్తే ఎలా ఉండబోతుంది ఒక ఇంటర్వ్యూ, అసలు ఇమాజినేషనే.
అవును.
అంటే ఇప్పుడు దేవర సాంగ్స్కి ఎటువంటి రెస్పాన్స్ వచ్చిందో, చుట్టమల్లే సాంగ్ కానీ, ఫియర్ సాంగ్ కానీ, ట్రైలర్ కానీ అంతటి రెస్పాన్స్ ఇంటర్వ్యూకి ఉండబోతుంది రేపు రాబోయేటువంటి ఇంటర్వ్యూ. దాని గురించి అల్లు అర్జున్ గారి అభిమానులు కానివ్వండి, ముఖ్యంగా ఎన్టీఆర్ గారి అభిమానులు కానివ్వండి, వాళ్ళిద్దరు కూడా చాలా ఎగ్జైటింగ్ ఎదురు చూస్తున్నారు. సో ఇప్పుడు సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్నే సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి ఒక్కొక్కటి ఇంకా వస్తూ ఉంటాయి అనమాట. ఫస్ట్ మొన్నే బాలీవుడ్కి వెళ్ళారు ఆయన, ప్రమోషన్ అంతా చూసుకున్నారు, ట్రైలర్ లాంచ్ ఈవెంట్ జరిగింది, దాని తర్వాత సందీప్ వంగ ఇంటర్వ్యూ అన్నారు, దానికి ఎగ్జైట్ అయ్యారు.
చూసుకున్నారు.
అంతకు మించి తగ్గేదిలే అన్న లెవెల్లో రేపు రాబోయేటువంటి ఇంటర్వ్యూ కోసం యావత్ ఇండస్ట్రీ అంతా కూడా చాలా ఎగ్జైటింగ్ ఎదురు చూస్తారు. ఖచ్చితంగా ఈ ఇంటర్వ్యూ తర్వాత ఇండియా వైడ్గా దేవరకు ఉండేటువంటి ఇప్పుడు ఇప్పుడే చాలా హైప్ ఉంది, ఆ ఇంటర్వ్యూ తర్వాత నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళిపోతుండడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు.
బేసిక్గా అయితే ఇప్పుడు ఇంటర్వ్యూస్ అన్నవి ఇవన్నీ కూడా చెప్పాలంటే రాజమౌళి నుంచే నేర్చుకున్నారు అందరూ అన్నది చెప్పాలి. ఎందుకంటే ఆయన ప్రమోషన్స్ ఎవరి తరం కాదు బీట్ చేయడం. కానీ కొరటాల శివ గారు దీని ముందు సినిమా ఆల్రెడీ ఫ్లాప్ అయి ఉన్నారు. మరి దేవరా మీద ఎలాంటి ఒపీనియన్ జనాలకి క్రియేట్ అవుతుందంటారు ఇప్పుడు వచ్చిన అప్డేట్స్ వరకు కూడా?
అంటే ఇప్పుడు ఆచార్య సినిమా అనేది కొరటాల గారు తీసిన సినిమానే, ఇప్పుడు దేవర అనేది కొరటాల గారు తీసిన సినిమానే.
అవును
ఇప్పుడు ఒక డైరెక్టర్కి ఫ్లాప్ వచ్చింది కదా అని డైరెక్టర్కి ఉన్నటువంటి రేంజ్ తగ్గిపోదు కదా.
అవును అవును.
సో దేవరతో ఖచ్చితంగా కమ్బ్యాక్ ఇస్తాడు అనేటువంటి అవుట్పుట్ అయితే మనకి కళ్ళ ముందు కనిపిస్తుంది. సో ఏమైనప్పటికీ అల్లు అర్జున్ గారు జూనియర్ ఎన్టీఆర్ గారి ఇంటర్వ్యూ కోసం అయితే యావత్ ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ ఎదురు చూస్తుందంటే అది రిలీజ్ అయిన తర్వాత ఎటువంటి సునామీ సృష్టిస్తుందో సోషల్ మీడియాలో అర్థం చేసుకోవచ్చు.